సార్, నిజంగా మళ్ళీ కరోనా వస్తే మన పరిస్థితి ఏంటి అంటారు? రెండు లాక్డౌన్లకే మనం చాలా లో అయిపోయాము, ఫైనాన్షియల్గా కానీ చాలా ఇష్యూస్ ఫేస్ చేసాము. నిజంగా మళ్ళీ కరోనా వస్తుంది అంటారా? మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి?
అసలు ఈ ప్రశ్నే తప్పండి.
ఎందుకని సార్?
ఎందుకంటే కరోనా మళ్ళీ రావడం అనేది జరగల. అసలు 2019లో ఎప్పుడైతే మొదటిసారి కరోనా వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కరోనా వస్తూనే ఉందండి.
అందరికీ వస్తుంది అంటారా?
సో ప్రతి సంవత్సరం 2020 ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్, 21లో సెకండ్ వేవ్, ఈ రెండు తీసేస్తే మిగతా టైంలో ప్రతి సంవత్సరం మనకు వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్, సీజనల్ ఫ్లూ ఇల్నెస్లు ఏదైతే ఉన్నాయో వాటిల్లో 15 నుంచి 20% ఇన్ఫెక్షన్స్ కరోనాలో వచ్చినవే.
అవును. ఓకే.
కానీ మనం టెస్ట్ చేయడం మానేసాం గనక కరోనా లేదు అనుకుంటున్నాం.
ఓకే.
ప్రజల దృష్టిలో ఏంటంటే జబ్బు ఎవరికైతే తీవ్రమై చనిపోతేనే అది కరోనా, చనిపోకపోతే మామూలు వైరస్ అనుకుంటున్నారు. కాదండి. ఇప్పుడు కరోనా వైరస్, ఫ్లూ వైరస్ లేక స్వైన్ ఫ్లూ వైరస్, ఈ వైరస్లు ఒకసారి వస్తే అవి పోవడం అంటూ ఉండదండి, మన చుట్టూనే ఉంటాయి. కానీ ఏంటంటే ప్రతి సీజన్లోనూ ఒక వైరస్కి వాతావరణానికి